Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు కరెంట్ అఫైర్ మరియు విద్యా ఉద్యోగ సమాచారం అయితే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు వివరాలు చూసుకుంటే తెలంగాణలో ఎడ్సెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మనకు ఆన్లైన్ applications మాత్రం మార్చి ఆరు నుంచి ఏప్రిల్ ఆరో తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చి మే ట్వంటీ థర్డ్న కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకు పరీక్ష సమయం అయితే ఉదయం పది నుంచి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే డిగ్రీ అయిపోయిన విద్యార్థులు ఉంటారో బీఈడీ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు డిఎస్సి వస్తుందా తర్వాత విషయం, కానీ ప్రైవేట్ స్కూల్లో ఉపాధ్యాయ వృత్తిలో సెటిల్ కావాలనుకున్న వాళ్ళైతే ఎడ్సెట్ అయితే కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బడ్జెట్కు సంబంధించి ఏ శాఖకు ఎన్ని నిధులు కేటాయించారనే వివరాలు చూసుకుంటే మనకు పంచాయతీరాజ్ శాఖకి నలభై వేల ఎనిమిది ఎనభై కోట్లు, అదేవిధంగా నీటిపారుదల శాఖకి ఇరవై ఎనిమిది వేల ఇరవై నాలుగు కోట్లు, మనకు సాంఘిక సంక్షేమ శాఖకి ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు, విద్యారంగానికైతే ఇరవై ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కోట్లు అయితే కేటాయించడం జరిగింది. వ్యవసాయానికి పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు, విద్యుత్ సంస్థలకి పదహారు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు అయితే కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా పూర్తి బడ్జెట్ కావాలనుకున్న వారైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానిపైన మీకు సపరేట్గా ఒక వీడియో రూపంలో చేసి అందించే ప్రయత్నం చేస్తాను. సో అదేవిధంగా విఆర్ఏ వ్యవస్థ పునరుద్ధరణ అంటూ కూడా మనకు రావడం జరిగింది. సమస్యలపై అధ్యయనానికి ఐదుగురు సభ్యులతో కమిటీ, గ్రామ స్థాయిలో రెవెన్యూ సహాయకులు ఉండాలంటూ మనకు మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. గ్రామ స్థాయిలో రెవెన్యూ విభాగాన్ని పటిష్టం చేసేందుకు గ్రామ రెవెన్యూ సహాయకుల వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. గత ప్రభుత్వం వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖలు అయితే సర్దుబాటు చేసింది. సో మళ్ళీ వారిని పూర్వ విధుల్లోకి తీసుకురావడానికి న్యాయపరమైన సలహాలు అయితే తీసుకోవడం జరుగుతున్నట్టు మనకు రావడం జరిగింది. అదేవిధంగా అంతర్జాతీయ ప్రమాణాలతో తెలంగాణ పబ్లిక్ స్కూల్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది మనకి. సో ఇదైతే కొంత మంచి పరిణామం అని చెప్పొచ్చు. ప్రతి మండలానికి ఒక తెలంగాణ పబ్లిక్ స్కూల్ అయితే ఏర్పాటు కాబోతుంది. వీటి కోసం అయితే ఒక ఐదు వందల కోట్లు కేటాయించినట్టు కూడా మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐటీఐలను నవీకరిస్తున్నారంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో అరవై ఐదు ఐటీఐలను అయితే అప్గ్రేడ్ చేస్తూ వాటికైతే కొంత విధులను కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా నైపుణ్య విశ్వవిద్యాలయాల ఏర్పాటు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు ప్రతి జిల్లాకు ఒకటైతే ఏర్పాటు చేయబోతున్నారు. ఐటీఐలు మరియు వొకేషనల్ కోర్సులకైతే అనుబంధంగా వీటిని ఏర్పాటు చేసి వారికైతే శిక్షణ ఇవ్వబోతున్నారంటూ మనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ పరీక్ష ఫైనల్ కీని కూడా టీఎస్పీఎస్సీ శనివారం విడుదల చేసింది. వీటితో పాటు వెటర్నరీ సర్జన్ ఫైనల్ కీలు కూడా విడుదల చేయడం జరిగిందంటూ ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించిన అప్డేట్ కోసం అయితే టీఎస్పీఎస్సీ అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా కృషి ఫలించింది, విజయం కొలువైంది అంటూ కూడా మనకు కుమరంభీం జిల్లా యువకుడికి గ్రూప్ ఫోర్లో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం అంటూ రావడం జరిగింది. మనకి మనం ఇతని గురించి అయితే మనకు నిన్నటి కరెంట్ అఫైర్లో భాగంగానే చెప్పుకోవడం జరిగింది. శ్రీరామ్ శివకృష్ణకు గ్రూప్ ఫోర్లో మొదటి స్థానం వచ్చింది. ఇతను బాసర ట్రిపుల్ ఐటీలో బీటెక్ చేయడం జరిగింది. అయితే గతంలోనే సింగరేణి ఉద్యోగం సాధించి ఉద్యోగం చేస్తూనే మనకు గ్రూప్ ఫోర్ రాయడం జరిగింది. ఆల్రెడీ గతంలో కూడా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. ఇతని లక్ష్యం కూడా గ్రూప్ వన్ సాధించడం అంటూ కూడా మనకు ఇతని ఒపీనియన్ అయితే పేర్కొనడం జరిగింది. ఇది మనకు గ్రూప్ వన్ మొదటి ర్యాంకర్ గురించి కొంత సమాచారం. అదేవిధంగా బామర్ లారీలో ఇరవై ఒక్క ఖాళీలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. So online application last date మాత్రం మార్చి ఒకటి వరకు ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం అయితే బామర్ లారీ వైర్ డాట్ కామ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డ్ నుంచి కూడా మూడు పోస్టులకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఐదు వరకు ఉంది. అదేవిధంగా ఇంజనీర్స్ ఇండియా లిమిటెడ్లో కూడా ఐదు ఖాళీలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఒకటి. పూర్తి సమాచారం కోసం అయితే ఇంజనీర్స్ ఇండియా డాట్ కామ్లో చెక్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా ఒక పోస్టు, రెండు పోస్టు, ఐదు పోస్టులు అని చెప్పి అప్లికేషన్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఫస్ట్ నీకు గేటు పాస్ ఉంటేనే నీకు లోపల సీటు ఉందా లేదా అనే విషయం తెలుస్తుంది. సో ఫస్ట్ అప్లై చేసి ఎగ్జామ్ రాయండి. తర్వాత మీరు ఒక పోస్ట్ ఉందా, రెండు పోస్టులు ఉందా అని చెప్పి ఆలోచించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీఎస్ ఐసెట్ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. మనకు ఆన్లైన్ applications మార్చి ఏడు నుంచి ఏప్రిల్ ముప్పై వరకు చేసుకోవచ్చు అంటే ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జామ్ వచ్చి జూన్ నాలుగో తారీఖు మరియు జూన్ ఐదో తారీఖు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనకు ఎంసీఏ కానీ ఎంబీఏ కానీ చేయాలంటే మాత్రం ఐసెట్ రాయవలసి ఉంటుంది. తీరా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత నేను ఎంబీఏ చేస్తాను, ఎంసీఏ చేస్తాను, నాకు మేనేజ్మెంట్ కోట కావాలంటూ తిరగడం జరుగుతుంది. సో మీరు రాస్తే వచ్చే సీట్ను వదిలిపెట్టి మేనేజ్మెంట్ ద్వారా వేలకు వేలు డబ్బులు కట్టే ఆలోచన అయితే విరమించుకోండి. ఫస్ట్ ఎంట్రన్స్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లై చేయండి, ఎగ్జామ్ అయితే రాయండి. ఆ తర్వాత మీకు చేయాలనిపిస్తే చేయండి, లేదంటే క్యాన్సిల్ చేసుకోండి. కానీ అప్లై చేయకుండా తీరా కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత నాకు అప్పుడు చేయాలనుంది అనుకున్నప్పుడు మీకు అడ్మిషన్ కావాలంటే మేనేజ్మెంట్ కోటాలో డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో మనకు ఫీజు రియంబర్స్మెంట్ అవకాశం ఉంది కాబట్టి సో ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా డిఈ కోర్సుల్లో పదమూడు వందల ఎనభై ఎనిమిది మందే చేరిక అంటూ మనకు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం మూడు వేల ఆరు వందల సీట్లు ఉండగా ఈ ఏడాది యాభై శాతం సీట్లు కూడా నిండలేదంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇటీవలే రెండు వేల ఏడు వందల మందికి సీట్లు కేటాయించిన అందులో ఆరు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు చేరలేదంటూ మనకు ప్రధానంగా అయితే రావడం జరిగింది. సో కొంత అయితే డిఈ కోర్సులో చేరడానికైతే విద్యార్థులు కొంత అనాసక్తి అయితే చూపించడం జరుగుతుంది. ఇది మనకు డిఈ కోర్సు గురించి కొంత సమాచారం. అదేవిధంగా ఏప్రిల్ వరకు మైనార్టీ గురుకులాల అడ్మిషన్లు కొనసాగుతాయంటూ మనకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సలహాదారులు అయితే పేర్కొనడం జరిగింది. సో ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాణ్యమైన విద్య కూడా ఈ రోజుల్లో ప్రభుత్వ గురుకులాల్లో అయితే అందుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల దరఖాస్తులు వచ్చాయంటూ మనకి ఇవ్వడం జరిగింది. మరో పదివేల సీట్లు ఖాళీగానే ఉన్నాయని పేర్కొనడం జరిగింది. కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా త్వరలోనే మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామంటూ కూడా మనకు మంత్రి పేర్కొనడం జరిగింది. నిరుద్యోగులకు అండగా ఉంటామని వెల్లడి. టీఎస్పీఎస్సీకి ఇప్పటికే నలభై కోట్లు కేటాయించడం జరిగిందంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదైతే మనకు మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇందులో త్వరలోనే మెగా డిఎస్సి, అదేవిధంగా పదిహేను వేల కానిస్టేబుల్ recruitment పూర్తి చేసి నియామక పత్రాలు అందజేస్తామంటూ స్పష్టంగా పేర్కొనడం జరుగుతుంది. వీటితో పాటు గ్రూప్ వన్లో కూడా మరికొన్ని పోస్టులు అదనంగా కలుపుతామంటూ, కలిపిన తర్వాత నోటిఫికేషన్ వస్తుందంటూ కూడా మనకు ఇందులో అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పుడు ఏర్పడిన ప్రభుత్వం అనేది నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగానే పనిచేస్తుందంటూ మనకు ప్రధానంగా అయితే పేర్కొనడం జరుగుతుంది. సో దానిలో భాగంగా టీఎస్పీఎస్సీకి ఇప్పటికే నలభై కోట్లు కేటాయించడం అని చెప్పి కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు బడ్జెట్ కేటాయించడం కూడా చాలా కీలకం కాబట్టి సో ఆ దిశగా అడుగులేస్తుందని చెప్పుకోవచ్చు. మనకు త్వరలోనే జాబ్ క్యాలెండర్ అయితే చూడబోతున్నాం. ఇది మనకు త్వరలో మెగా డిఎస్సి గురించి, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ గురించి కొంత అప్డేట్ సమాచారం చూసారుగా. ఇది ఈరోజు సంబంధించి కరెంట్ అఫైర్ మరియు విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.